ఈ మధ్యకాలంలో చిన్న చిన్న సమస్యలతో పాటు మానసిక సమస్యలతో కూడా ఆత్మహత్య చేసుకునే వారి సంఖ్య ఎక్కువ అవుతుంది. తాజాగా చూసుకుంటే మాత్రం అంబర్పేటకు చెందినటువంటి ఒక భార్య, భర్త, కూతురుతో సహా ఆత్మహత్య చేసుకున్నారు. అసలు ఆత్మహత్యలు చేసుకోవడానికి గల కారణాలు మనకు వివరించేందుకు ప్రముఖ Psychologist డాక్టర్ వివాసన్ ఉన్నారు. సార్, ఆత్మహత్య చేసుకునే వారి సంఖ్య ఈ మధ్యకాలంలో ఎక్కువ అవుతుంది. అంటే చిన్న చిన్న కారణాలకే ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, దానికి గల కారణాలు ఏమిటి?
ఇది నిజంగా బాధపడాల్సిన విషయం అండి. కుటుంబం మొత్తము చనిపోవడం అనేది. డిప్రెషన్ దీనికి మేజర్ రోల్ ప్లే చేస్తుంటుంది. ఇలా వివిధ రకాల సైకలాజికల్ కారణాలు ఏవైతే ఉన్నాయో బోత్ హెరిడిటరీ రీజన్గా ఉంటాయి, ఎన్విరాన్మెంటల్ కాజెస్ రీజన్స్ కూడా ఉంటాయి. హెరిడిటరీ పరంగా వచ్చే వాటి వల్ల కూడా వాళ్ళ తల్లిదండ్రుల్లో కానీ పూర్వీకుల్లో కానీ ఇలాంటి లక్షణాలు ఉంటుంటే వాళ్ళ పిల్లల్లో కూడా వచ్చేసి ఆ యొక్క లక్షణాల వల్ల ఇలాంటి డిప్రెషను, యాంగ్జైటీ వల్ల సూసైడ్ చేసుకునే ఛాన్సెస్ ఉంటాయి. వేరాజ్ ఎన్విరాన్మెంటల్ కాజెస్ అంటే ఇలాంటి ఇప్పుడు జరిగిన కాదు, ఎవరైతే మన ఇంట్లో ఒకరు చనిపోయినప్పుడు ఆ స్ట్రెస్ని తీసుకోలేక ఆ ఫుల్ రెస్పాన్సిబిలిటీ అంతా మాదే అని ఒక ఇన్ఫ్లేటెడ్ మనకి మనమే రెస్పాన్సిబిలిటీ తీసేసుకొని ఆ స్ట్రెస్ని ప్రాసెస్ చేయలేక సివియర్ డిప్రెషన్లోకి వెళ్ళేసి హోప్లెస్నెస్, ఇంకా నేను బతికి వేస్ట్, ఆ పర్టికులర్ మనిషి లేకపోతే ఇంకా నేను ఇంకా ఎలా బతకగలను అనే ఒక హోప్లెస్నెస్ వచ్చేసి ఇలాంటి సంఘటనలు జరుగుతాయి. అండ్ ఇదే కాకుండా ఇంకా ఫైనాన్షియల్ స్ట్రెస్ వచ్చినా కూడా, ఎగ్జామ్లో ఫెయిల్ అయినా కూడా, లేకపోతే జాబ్ పోయినా కూడా, లేకపోతే ఇంట్లో ఎవరైనా మనకి చాలా దగ్గర వాళ్ళు చనిపోయినా, లేకపోతే ఏదైనా పెద్ద రోగాలు లైక్ క్యాన్సర్ కానీ హెచ్ఐవి కానీ ఇలాంటి రోగాలు వచ్చినప్పుడు కూడా ఇన్ఫ్లేటెడ్ రెస్పాన్సిబిలిటీ అంటే ఇంకా దీనికి కారణం నేనే, ఇంకా నేను బతికి దండగా, నా వల్ల ఇతరులకు ఇబ్బంది అవుతుండింది, అనవసరంగా నేను ఎగ్జిస్ట్ అవ్వడం వల్ల పక్కన వాళ్ళకి ఇబ్బంది గురి చేస్తున్నాననే ఒక రకమైన ఆలోచన ధోరణి వల్ల చాలామంది ఇలాంటి సూసైడ్ని ఆశ్రయిస్తారు.
అంటే మరికొంతమంది చూసుకుంటే మాత్రం ఇటు దేవుడు పిలుస్తున్నాడని రకరకాల మూఢనమ్మకాలతో కూడా చనిపోతున్నారు. అంటే ఆ విధంగా కూడా చనిపోయే అవకాశం ఉందంటారా? అంటే వారి ఆలోచనలు ఏ విధంగా ఉంటాయి ఆ సమయంలో?
యా ఈ పర్టికులర్ కేసు అయితే తీసుకుంటే ఎప్పుడైతే మనకి సివియర్ స్ట్రెస్లో ఉన్నప్పుడు ఆడిటరీ హాలుసినేషన్స్ అనేటివి వినబడడం చాలా కామన్. అంటే మన చుట్టుపక్కల ఎవరు లేకున్నా కూడా మనతో ఎవరో మాట్లాడుతున్నట్టు, అంటే నీ ఈ పర్టికులర్ ఇన్సిడెంట్కి నువ్వే కారణము, నువ్వే రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి, నువ్వు ఇంకా బతకలేవు అనే సెల్ఫ్ డెరోగేటరీ వాయిసెస్ మనకి వినబడుతూ ఉంటవి. ఇది ఈ అక్యూట్ స్ట్రెస్లో ఉన్నప్పుడు చాలా కామన్. ఇది ఒక టైప్ ఆఫ్ కారణం అయితే, కొంతమంది సైకోసిస్లో ఉన్నప్పుడు అంటే ఆడిటరీ హాలుసినేషన్స్ వాళ్ళకి ఏంటంటే కంటిన్యూస్గా రన్నింగ్ కామెంటరీ లాగా వినబడతాయి. అంటే బయట ఏది జరిగినా కూడా దాన్ని వీళ్ళనే అక్యూజ్ చేస్తూ నీ నువ్వు చనిపోతేనే బెటరు, నువ్వు బతికుండి దండగా, నీకు నీతో ఎటువంటి యూసు లేదు, లేదు నీ నీ పట్ల ఇద్దరు ముగ్గురు ఆల్రెడీ నిన్ను చంపడానికి ప్రయత్నిస్తున్నారు, సో వాళ్ళు చంపే కన్నా ముందు నువ్వే చచ్చిపోతే బెటర్, ఇలాంటి ఆడిటరీ హాలుసినేషన్స్ అనేటివి వినబడతాయి. వీటిని మనం సైకోటిక్ కండిషన్ అని అంటాం. ఇలాంటి వినబడ్డప్పుడు కొంతమంది వీక్ మూమెంట్లో బతికుండడం కన్నా చావడమే బెటర్ అని చెప్పేసి సూసైడ్ కమిట్ చేస్తూ ఉంటారు.
అంటే ఒక వ్యక్తి కానీ లేకపోతే ఒక కుటుంబం కానీ ఆత్మహత్య చేసుకోవాలన్న ఆలోచన వచ్చినప్పుడు వారి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది? అంటే చుట్టుపక్కల వారితో కానీ వారి కుటుంబ సభ్యులు కానీ మాట్లాడకుండా మౌనంగా ఉంటారు. వాళ్ళ ఆలోచన విధానం ఏ విధంగా ఉంటుంది?
ఇది చాలా మంచి క్వశ్చన్ అండి. ఎందుకనంటే ఈ లక్షణాలు కనుక మనం ముందే గుర్తించేస్తే చాలా మటుకు ఈ చావుల్ని మనము ప్రివెంట్ చేయొచ్చు. ముఖ్యంగా ఎప్పుడైతే ఇలాంటి ఆలోచన భావం ఉంటుందో వాళ్ళు వాళ్ళ యాక్టివిటీ చాలా స్లో అయిపోతుంటుంది. ఎవరితోటి ఎక్కువగా ఇంటరాక్ట్ అవ్వరు. ఇంట్లోనే ఒక రూమ్లో వండుకుంటూ వాళ్ళలో వాళ్ళే కుమిలిపోతూ ఉండుంటారు. ఎవరైనా వెళ్ళి కదిలించినా కూడా ఇంకా నా వల్ల కాదు, ఇంకా నేను ఇంకే పని చేయలేను, అలాంటి నిరాశావాదంతో కూడిన మాటలు మాట్లాడుతూ ఉంటారు. కొంతమంది అయితే ఏకంగా విల్లు రాయడము లేదా తన తనకు సంబంధించిన వస్తువులన్నింటినీ ఇతరులకి డిస్ట్రిబ్యూట్ చేయడము, మరియు కొంతమంది అయితే ఏకంగా విల్లు కూడా రాసే అంత స్టేజ్ వరకు వెళ్తారు. ఇంకా కొంతమంది అయితే వాళ్ళ మాటల్లో బతికుండడం ఎందుకు, చనిపోతే బెటర్ కదా, ఈ బతికుండి నేను సాధించేది ఏముండింది, ఇలాంటి భావజాలం కూడా మనకు కనబడుతుంది. ఇంకా కొంతమందిలో అయితే ఏదైతే ఈ కుటుంబ సమస్యలు జరిగింది వాళ్ళు ఒక్కరినే కాకుండా వాళ్ళ యొక్క మాటల వల్ల ఫ్యామిలీ కూడా మొత్తం ఇన్ఫ్లుయెన్స్ అయ్యే ఛాన్సెస్ ఉన్నవి. సో ఇలాంటి భావజాలం ఉన్నప్పుడు వెంటనే గుర్తించేసి దగ్గరలో ఉన్న సైకియాట్రిస్ట్ దగ్గర తీసుకెళ్ళడం ఎంతో ఉత్తమం.
అంటే ఈ మధ్యకాలంలో చూసుకుంటే ప్రతిరోజు కూడా అప్పులు తీర్చలేకపోతున్నానని కొంతమంది, ఒక కుటుంబం చనిపోయింది, అదేవిధంగా ఎగ్జామ్ ఫెయిల్ అయిన కొంతమంది చనిపోతున్నారు. అంటే కాలం మారుతున్న కొద్దీ మనుషుల్లో అంటే ఈ బాధను కానీ కష్టాలు కానీ తట్టుకునే శక్తి తగ్గుతుందంటారా?
బేసిక్గా ఒకప్పటిలాగా ఏంటంటే కంబైన్డ్ ఫ్యామిలీస్ లేకపోవడం వల్ల ఒక ఆసరా కానీ ఒక ధైర్యం కానీ ఇచ్చే మనుషులు చాలా మందికి తగ్గిపోతున్నారు. బేసిక్గా కోపింగ్ స్కిల్స్ అనేటివి మన చిన్నప్పటి నుంచే మనం ఎదుర్కొంటున్న సమస్యలతోటి మనకి డెవలప్ అవుతాయి. కానీ ఇప్పుడున్న సమాజంలో ఆ కోపింగ్ స్కిల్స్ని అంత గట్టిగా అంత ధైర్యంగా డెవలప్ చేసుకోలేకపోతున్నారు. ఈ పూర్ కోపింగ్ స్కిల్స్ వల్ల ఏమవుతుందంటే ప్రతిదానికి ఎయిదర్ ప్లస్ are minus లాగానే చూస్తున్నారు, ఎయిదర్ పాజిటివ్ ఆర్ నెగిటివ్ గానే చూస్తున్నారు, కానీ మధ్య మార్గం ఇంకొకటి ఉంటుంది అనే ఆలోచన చాలా మందికి ఉండట్లేదు. సో దానివల్ల పా సక్సెస్ అయితే బతకాలి, ఫెయిల్యూర్ అయితే చచ్చిపోవాలనే ఒక భావజాలంతో ఇలాంటి చాలా మంది ఇబ్బంది పడుతున్నారు.
అంటే వారు చనిపోవాలనే ఆలోచన వచ్చినప్పుడు, అంటే కుటుంబంతో సహా చనిపోవాలనే ఆలోచన వచ్చినప్పుడు వారి యొక్క బాధల్ని కానీ ఇతరులతో ఎందుకు పంచుకోలేకపోతున్నారు?
బేసిక్ ఏమవుతుందంటే అసలు మొత్తం నా వల్లే ఇంత ఇబ్బంది జరుగుతుంది, నేను పక్కన వాళ్ళకి చెప్తే చులకన అవుతానేమో. బేసిక్గా మన మన సమాజంలో ఏంటంటే దీనికి సైకియాట్రిక్ ఇష్యూస్కి చాలా ఎక్కువగా స్టిగ్మా అసోసియేట్ అయి ఉండింది. నేను కనుక పక్కన వాళ్ళకి చెబితే నన్ను ఒక చులకన భావంతో చూస్తారు, ఆ భావంతో బతకడం నా వల్ల కాదు, దీనికన్నా బెటర్గా చనిపోవడమే బెటర్. అండ్ సైకియాట్రీ ట్రీట్మెంట్ కేవలం సినిమాల్లో చూపెట్టినట్టు లేదా టీవీలో చూపెట్టినట్టు అలానే ఉంటారు. చిన్న చిన్న యాంగ్జైటీలకి, డిప్రెషన్లకి, ఫోబియాలకి, పీటీఎస్డీలకు కూడా సైకియాట్రిక్ ట్రీట్మెంట్ ఉండింది. స్లీప్ ఇష్యూసు, ఆకలి సరిగా వేయకపోయినా, ఇలాంటి చిన్న చిన్న ఇష్యూస్కి కూడా సైకియాట్రిక్ ట్రీట్మెంట్ ఉంది అనే అవగాహన చాలామంది లేకపోవడం వల్ల సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళడం ఒక నేరం, అది ఒక తప్పుడు భావనలా చూడడం వల్ల కూడా ఇలాంటి సంఘటనలు జరుగుతున్నవి.
కాలం మారుతున్న కొద్దీ మనుషుల యొక్క ఆలోచన విధానం మారిపోతుంది. అదేవిధంగా చిన్న చిన్న కష్టాలని, బాధల్ని కూడా తట్టుకోలేకపోతున్నారు. దాంతోపాటు ఇటు చూసుకుంటే మాత్రం ఉమ్మడి కుటుంబాలు కూడా లేకపోవడం వల్ల వారి యొక్క పెద్దల నుంచి ఒక ధైర్యం, భరోసా అనే లేదన్న భావనతో కూడా ఇప్పుడున్నటువంటి మనుషులు అనుకుంటున్నారని డాక్టర్ వివస్వన్ అంటున్నారు. కెమెరా పర్సన్ వెంకట్తో శ్రీధర్, టీవీ నైన్, హైదరాబాద్.